రైతులకు, ప్రజలకు, యువకులకు, మహిళలకు మోచేతికి బెల్లం పెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మాజీ ఎమ్మెల్యే అన్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా అమలు చేయలేదని అన్నారు. రైతులకు, ప్రజలకు, యువకులకు, మహిళలకు మోచేతికి బెల్లం పెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని అన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లేదని, ఇప్పటి కాంగ్రెస్ పార్టీ డూప్లికేట్ పార్టీ ఉందని చంద్రబాబు కాంగ్రెస్ పార్టీ అన్నారు. రైతు బంధు డబ్బులు ఏడు పాయింట్ ఐదు కోట్లు రుణమాఫీకి మరలించారని అన్నారు. రైతులకు నలభై వేల కోట్ల రుణమాఫీ అని చెప్పి ఎంత మాఫీ చేశారో అందరికీ తెలుసు. ఇంత దరిద్రమైన ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేదని అన్నారు. ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కేసీఆర్ అని అన్నారు.
రాష్ట్రంలో ఫస్ట్ చెప్పింది రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ ఎలా అయిపోయిండు. కేసీఆర్ కేవలం లక్ష మాఫీ చేసినట్టు రెండు లక్షలు తీసుకోండి. ఇప్పుడు ఎవరు తీసుకోండి, రేపే మాఫీ చేస్తున్నాడు. పరుగు పరుగు రైతులు తెచ్చుకున్నారు. ఎక్కడ వస్తే ఎంతైంది? నలభై రెండు వేల కోట్లు. నలభై రెండు వేల కోట్లు లెక్కలు తీసుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమన్నాడు? నలభై కోట్లు సరిపోతాయి అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు? తర్వాత ముప్పై రెండు కోట్లు సరిపోతాయి అన్నాడు. బడ్జెట్లో ఇరవై ఆరు కోట్లు పెట్టిండు. తీరా ఇచ్చిందంత అంటే ఏడు వేల కోట్లు. దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు ఈ రాష్ట్రంలో. ఇరవై వేల మంది మాత్రం వచ్చి ఇరవై లక్షల మంది మాత్రమే తగ్గింది. రైతు రుణమాఫీ డబ్బులు ఏమైతే వచ్చినాయో రెండు వేల ఏడు వేల కోట్లు, అది కేవలం మన రైతు బంధు పైసలు. అవి రైతు బంధు పైసలు ఇవ్వక, ధైర్యం లేక, దమ్ము లేక హరీష్ రావుతో ఛాలెంజ్ చేసి వందలాది పటం చేస్తా, రుణమాఫీ మాఫ్ చేస్తా, అందరికి ఇచ్చేస్తా, రాజం చేయాలంటాడు. ఎవరు మన కోసం కష్టపడతారు? ఎన్ని చేసిన కేసీఆర్ మీకు కరెంటు దిక్కు లేదు. ఇప్పుడు బీమా లేదు కదా, రుణమాఫీ లేదు, రైతు బంధు దిక్కు లేదు. ఇంత దరిద్రమైన ప్రభుత్వం దేశంలో ఎక్కడూ లేదు. నా ధైర్యం రాలేదు మీరు. అప్పుడేమన్నారు? ప్రజాపాలనని దరఖాస్తు పెట్టమని చెప్పారు. పెన్షన్ అన్నారు. మన వాళ్ళ పాపం మనకి ఏముంది? ఫస్ట్ రెండు వందల రూపాయల పెన్షన్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కేసీఆర్ వచ్చి రెండు వేలు చేసిండు. సంతోషపడ్డారు ప్రజలు. తర్వాత ఈ ప్రభుత్వం అనేది మేము నాలుగు వేలు ఇస్తున్నారు. ప్రజలు ఏం చేస్తారు పాపం? రెండు ఎక్కిస్తాను వారు, ఓకేసింది వాడు. ఈ రైతు పరిస్థితి ఎనిమిది వేలు అవుతున్నా గవి రెండు వేలు ముఖాన్ని కొడుతున్నారు. నేనేమంటున్నా అంటే ఎన్ని మాటలు చెప్పి నువ్వు ప్రజల్ని పిచ్చోళ్ళని చేసి, ప్రజల్ని మోసం చేసి, ఇంకా సిగ్గు లేకుండా ఆ పార్టీలో చేరి ఇంతమంది రైతులను మోసం చేస్తున్నారు. నేను నమ్ముకున్న రైతులు బాధపడుతున్నారు కదా.